ఆధునిక ప్రామాణిక భాష. ప్రామాణిక భాషకు మరొక పేరు శిష్ట భాష. చదువు సంస్కారం ఉన్నవారు, నాగరికత తెలిసిన వారు మాట్లాడే భాషను శిష్ట వ్యవహారిక భాష లేక ఆధునిక ప్రామాణిక భాష అంటారు. ఆంధ్రప్రదేశ్లో త్రిభాషా సూత్రాన్ని 1996లో అమలు చేశారు. ప్రస్తుతం మన రాష్ట్రంలో ఏ భాషను ప్రథమ భాషగా బోధిస్తున్నారు అంటే తెలుగు భాషను ప్రథమ భాషగా బోధిస్తున్నారు. తెలుగు ప్రథమ భాషగా బోధించే వాచకంలో భాషా స్థాయి ఎక్కువగా ఉండాలి. తెలుగేతరులైనటువంటి వారు మన రాష్ట్రంలో విద్యాభ్యాసం చేస్తే వారికి ద్వితీయ భాషగా తెలుగు బోధించాలి. తెలుగును ద్వితీయ భాషగా బోధించే వాచకంలో భాషా స్థాయి తక్కువగా ఉండాలి. బోధనా భాషగా మాతృభాషకు ఎన్ని రూపాలున్నాయి అంటే 2 రూపాలు. అవి ఒకటి గ్రాంధిక భాష, 2 వ్యావహారిక భాష. నేడు ఏ భాష ఎక్కువగా ఉపయోగంలో లేదు అంటే గ్రాంధిక భాష ఉపయోగంలో లేదు. దేనిని ప్రామాణికంగా తీసుకొని వాచకాలు రాయడం మంచిది అంటే శిష్ట వ్యావహారిక భాషను ప్రామాణికంగా తీసుకొని వాచకాలు రాయడం మంచిది. త్రిభాషా సూత్రం వల్ల సంస్కృత భాషకు స్థానం లేకుండా పోయిందని పేర్కొన్నవారు కెఎం మున్షి. త్రిభాషా సూత్రాన్ని అనుసరించి మాతృభాష తెలుగు ప్రథమ భాషగాను, జాతీయ భాష హిందీని ద్వితీయ భాషగాను, అంతర్జాతీయ భాష ఇంగ్లీషును తృతీయ భాషగాను నేర్చుకోవాలి. త్రిభాషా సూత్రాన్ని అనుసరించి హిందీ భాషా ప్రాంతీయులు ఏదైనా ఒక దక్షిణ భారతీయ భాషలైన తెలుగు, కన్నడం, మలయాళం, తమిళ భాషల్లో ఒకదాన్ని విధిగా నేర్చుకోవాలి. నేడు ప్రపంచ భాషలుగా పరిడవిల్లుచున్న భాష ఏది అంటే ఆంగ్లం. ప్రస్తుతం మన రాష్ట్రంలో విద్యాబోధన కళాశాల స్థాయి వరకు ప్రాంతీయ భాష అయినటువంటి తెలుగులో జరుగుతుంది. రెండవ భాషగా జాతీయ భాష హిందీని బోధించాలని నిర్ణయించారు. భారత రాజ్యాంగ విధానంలో అనుసంధాన భాష, లింక్ లాంగ్వేజ్గా ఏ భాషను నిర్ణయించారు అంటే హిందీని నిర్ణయించారు. త్రిభాషా సూత్రం సంస్కృత భాషా వ్యాప్తిగా గొడ్డలి పెట్టు వంటిది అని ఎవరు పేర్కొన్నారు అంటే కెఎం మున్షి గారు పేర్కొన్నారు. ఇతర దేశాల్లో బాలబాలికలు అభ్యసించినట్లు మన పిల్లలు కూడా 4-5 భాషలు నేర్చుకోవాలని ఎవరు ఆశించారు అంటే జవహర్లాల్ నెహ్రూ గారు ఆశించారు. ప్రపంచాన్ని దర్శించాలంటే ఆంగ్ల భాష గవాక్షం నుంచి చూడాలి అని అభిప్రాయపడిన వారు జవహర్లాల్ నెహ్రూ. క్రీస్తు శకం 6వ శతాబ్దం నాటికే ఏ భాష ఉన్నట్లు ఆధారాలు లభిస్తున్నాయి? తెలుగు భాష ఉన్నట్లుగా ఆధారాలు లభిస్తున్నాయి 6వ శతాబ్దానికి పూర్వమే.
తెలుగు, కన్నడం, మలయాళం ఏ భాష నుండి వేరైనట్లు పరిశోధకులు భావిస్తున్నారు అంటే తమిళ భాష నుంచి వేరైనట్లుగా పరిశోధకులు భావిస్తున్నారు. త్రిభాషా సూత్రాన్ని ఎప్పుడు ఎవరు రూపొందించారు? 1956లో కేంద్ర విద్యా విషయక సలహా సంఘం రూపొందించింది. ఏ విద్యా కమిషన్ త్రిభాషా సూత్రాన్ని సమర్థించారు అంటే కొఠారీ కమిషన్ 1964 to 66 కాలంలో కొఠారీ కమిషన్ త్రిభాషా సూత్రాన్ని సమర్థించింది. త్రిభాషా సూత్రాన్ని పాటించని రాష్ట్రం తమిళనాడు. భారత రాజ్యాంగంలోని ఎన్నవ అధికరణం తమ తమ ప్రాంతీయ భాషలను అధికార భాషలుగా స్వీకరించడానికి రాష్ట్రాలకు అధికారం ఇవ్వబడింది అంటే 345వ అధికరణం. ఆంధ్రప్రదేశ్ శాసన విభాగం ఏ సంవత్సరంలో అధికార భాషా శాసనాన్ని తయారు చేసింది? 1966 సంవత్సరం. అధికార భాషా సంఘం ఏ సంవత్సరంలో ఏర్పడింది? 1974 మార్చి 19న అధికార భాషా సంఘం ఏర్పడింది. ఆంధ్రప్రదేశ్ అధికార భాషా సంఘం మొదటి అధ్యక్షుడు శ్రీ వావిరాల గోపాలకృష్ణయ్య. అధికార భాషా సంఘం అధ్యక్షుడిగా పనిచేసినటువంటి ముఖ్యులు శ్రీ వావిరాల గోపాలకృష్ణయ్య గారు, శ్రీ వందేమాతరం రామచంద్రారావు గారు, శ్రీమతి అనసూయాదేవి గారు, డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు, కొత్తపల్లి వీరభద్రరావు గారు, కృష్ణమాచార్య గారు, యశోదారెడ్డి గారు, గజ్జల మల్లారెడ్డి గారు, శ్రీ మాడుగుల నాగఫణి శర్మ గారు, శ్రీ ఏబికే ప్రసాదరావు గారు పనిచేశారు. ఇక అయ్యదేవర కాళేశ్వరరావు అధ్యక్షతన రూపొందించబడింది పారిభాషిక పదకోశం. ఇది 1963లో రూపొందించబడింది. పూర్వం రాజభాష అని వ్యవహరించే భాష ఇప్పుడు ఏ భాషగా పిలువబడిందంటే అధికార భాషగా పిలువబడింది. కార్యాలయ భాష అని ఏ భాషను పిలుస్తారు అంటే అధికార భాషను పిలుస్తారు. శ్రీ వావిరాల గోపాలకృష్ణయ్య గారు తెలుగును అధికార భాషగా స్వీకరించాలని శాసనసభలో ఎన్నిసార్లు ప్రతిపాదనలు చేశారంటే 9 సార్లు. చివరికి 1966లో అది శాసనం అయింది. ప్రామాణీకరింపబడినటువంటి భాషనే ప్రామాణిక భాష అంటారు. ఎక్కువ మంది చేత ఆమోదించబడిన భాష. సమాజంలో వ్యక్తులను రెండు రకాలుగా పేర్కొంటే వారిలో శిష్టులు ఒకరు, రెండవది శిష్టేతరులు ఒకరు. శిష్టులు అందరూ మాట్లాడేది ప్రామాణిక భాష. ఎవరి సిఫార్సు మేరకు అధికార భాషా చట్టాన్ని ప్రభుత్వం ఆమోదించిందంటే GPL గ్వినే 1966లో విద్యాశాఖ కార్యదర్శిగా పనిచేశారు. ఏ సంఘం సిఫారసు మేరకు తెలుగు అకాడమీ స్థాపించబడిందంటే గ్వినే సిఫారసు మేరకు తెలుగు అకాడమీ స్థాపించబడింది. భాషా జ్ఞానం ఉన్న వారిని ఏమని పిలుస్తారంటే శిష్టులు అంటారు. భాషా జ్ఞానం లేని వారిని ఏమని పిలుస్తారంటే శిష్టేతరులు అంటారు. ప్రామాణిక భాషను ఏమని పిలుస్తారంటే శిష్ట వ్యవహారిక భాష అని పిలుస్తారు. సిపి బ్రౌన్ ప్రకారం ఏ ఏ భాషల్లో మాట్లాడే వారిది ఆధునిక ప్రామాణిక భాషగా గుర్తింపు పొందింది అంటే ఉభయ గోదావరి కృష్ణా జిల్లాలో మాట్లాడే వారిది ఆధునిక ప్రామాణిక భాషగా గుర్తింపు పొందింది. సో టీచర్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలానే సపోర్ట్ చేయండి.